Hi friends, welcome to Suresh sir classes. త్వరలో మనకు ఛబ్బీస్ జనవరి ట్వంటీ సిక్స్త్ జనవరి రాబోతుంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దాన్ని మనం రిపబ్లిక్ డే అంటున్నాం, గణతంత్ర దినోత్సవం అంటున్నాం. కానీ ఈ హైదరాబాద్లో నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్త్కి ప్రత్యేకత ఉంది. ఆ రోజే హైదరాబాద్ను రాష్ట్రంగా గుర్తించి మొట్టమొదటిసారిగా తొలి పౌర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ తొలి పౌర ముఖ్యమంత్రి ఎవరని గత పోటీ పరీక్షలు అడిగాడు. హైదరాబాద్ తొలి పౌర ముఖ్యమంత్రి ఎంకే వెల్లోడి, ముల్లత్ కడంగి వెల్లోడి, కేరళ రాష్ట్రానికి చెందిన ఐసిఎస్ అధికారి. రాజ్యాంగం రీత్యా ఒక పాలకుడు కావాలనే ఉద్దేశంతో రాజ్ ప్రముఖ్ను ఏర్పాటు చేశారు. హైదరాబాద్ తొలి రాజ్ ప్రముఖ్ ఎవరన్నాడు? హైదరాబాద్ తొలి గవర్నర్ లేదా రాజ్ ప్రముఖ్ ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఆ విధంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు హైదరాబాద్లో తొలి పౌర ప్రభుత్వం ఎంకే వెల్లోడి నేతృత్వంలో ఏర్పడింది. Download Suresh sir classes app. ఈ ట్వంటీ సిక్స్త్ జనవరి సందర్భంగా, రిపబ్లిక్ డే సందర్భంగా మన యాప్లో Telangana history, Indian history, polity, English, అదేవిధంగా సోషియాలజీ, జాగ్రఫీ ఇవన్నీ టెస్ట్ సిరీస్లు ఆరు రూపాయలకే మన యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ అద్భుతమైన అవకాశం. తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ కేవలం రెండు వందల యాభై రూపాయలకే, టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి వన్ ఇయర్ డ్యూరేషన్తో మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. Thank you.